హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్. Neti prapancham ఈనాటి ముఖ్య అంశాలు. ఎక్కడో మారుమూల గ్రామంలో నిమ్మాడలో జన్మించి ఐక్యరాజ్య సమితి వరకు పేరును సాధించిన కింజరపు వంశానికి పేరును తెచ్చిన కింజరపు ఎర్రంనాయుడు గారు అరవై ఎనిమిదవ జయంతిని శ్రీకాకుళం జిల్లా వాసులు అంగరంగ వైభవంగా ఎర్రంనాయుడు గారు జయంతిని జరుపుకున్నారు. ఈ రోజుల్లో మానసిక ఒత్తిడితో చాలామంది బాధపడుతున్నారు. ఈ ఒత్తిడి వలన ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియడం లేదు. చివరికి చిన్న చిన్న విషయాలు సైతం ఆత్మహత్యలకు దారితీస్తుంది. అలాంటి సంఘటన శ్రీకాకుళం జిల్లా పలాసలో జరిగింది. పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి, బాగా చదువుకో, అనవసరంగా తిరుగులు తిరగొద్దని కుమారుని మందలించారు తల్లిదండ్రులు. అంతే, దీంతో మనస్తాపానికి గురైన క్షణికావేశంలో ఆత్మహత్యకు పాల్పడి తల్లిదండ్రులకు శోక సముద్రం ముంచివేశాడు. శివుడు ప్రత్యక్షమై వరమిస్తే ఎన్ని జన్మలెత్తినా మోహన్ బాబు గారు నాకు తండ్రిగా ఉండాలని కోరుకుంటాను. మా కుటుంబం కలహాలు త్వరగా పులుస్టాప్ పడాలని, ఉమ్మడి కుటుంబం అంటే నాకు చాలా ఇష్టమని, అందరం కలిసి ఉమ్మడిగా కుటుంబం బ్రతకడం నాకు చాలా ఇష్టమని మంచు విష్ణు గారు కొనియాడారు. టాలీవుడ్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న సురేఖ వాణి ఇటీవల బీచ్ వద్ద సాయంత్రపు సూర్యాస్తం సమయంలో బికినీతో రీల్స్ తీసి ఆ రీల్స్ను ఇన్స్టాలో షేర్ చేసింది. ఇప్పుడు ఆ వీడియోలు కాస్త వైరల్ అవుతుంది. హైదరాబాద్ గచ్చిబౌలి స్పా ముసుగులో వ్యభిచారం నిర్వహిస్తున్న నిర్వాహకులను మరియు ముగ్గురు విటలను అదుపులోకి తీసుకున్న పోలీసులు. శ్రీరామ్ నగర్ కాలనీలో స్టైల్స్ బ్యూటీని స్పా పేరిట వ్యభిచారం నిర్వహిస్తున్నట్లు గచ్చిబౌలి పోలీసులకు సమాచారం అందడంతో హ్యూమన్ ట్రాపింగ్ పోలీసులు దాడి చేసి పలువురిని అరెస్ట్ చేశారు. శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గంలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట సమీపంలో ఎస్ఎల్బిసి ఇన్లెట్ సొరంగంలో శనివారం ఉదయం ఎనిమిది ముప్పై నిమిషాల ప్రాంతంలో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. టన్నెల్ లోపల కార్మికులు పనులు చేస్తున్న సమయంలో పద్నాలుగవ కిలోమీటర్ వద్ద పైకప్పు ఒక్కసారిగా కుప్పకూలింది. ఆ సమయంలో టన్నెల్లో నలభై మంది పనిచేస్తుండగా ముప్పై రెండు మంది తప్పించుకొని బయటపడ్డారు. మరో ఎనిమిది మంది చిక్కుకున్నారు. సముద్ర మట్టానికి ఎనిమిది వందల ముప్పై నాలుగు ముప్పై నాలుగు అడుగులు దిగువ కార్మికులు చిక్కుకుపోగా వారికి ఆక్సిజన్ అందుతుందా లేదా అనేది ప్రస్తుతం కీలకంగా మారింది. ఫైబర్నెట్ చైర్మన్ జీవన్ రెడ్డి ఇంకా తాను ప్రతిపక్షంలో ఉన్నట్లు మాట్లాడుతున్నారు. లౌక్యం తెలియక మీడియా ముందుకొచ్చి ఉద్యోగులపై విమర్శలు గుప్పిస్తూ చివరికి తానే సీఎం చంద్రబాబుతో మందలించుకోవాల్సిన పరిస్థితి ఎదురైందని ఉద్యోగస్తులు కొనియాడారు. వైసీపీ రాష్ట్ర స్థాయి పదవులు దక్కడం జీవితకాలపు ఆలస్యం అవుతుందని ఆ పార్టీ నేతలు వాపోతున్నారు. స్వయంగా వైఎస్ జగన్ ఓకే చెప్పిన నియామక ఉత్తర్వులు ఇవ్వడానికి రెండు మూడు నెలలు అవుతుందని విమర్శలు వెల్లువెత్తుతుంది.
వైసీపీ పాలనాపరమైన లోపాలను నియామక జాప్యాలు ప్రతిబింబిస్తున్నాయి అని పార్టీలో ఉన్న కొందరు కొందరు నేతల తాలూకు గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి ఈ విషయాల కోసం అధినేత ఏమంటారని వేచి చూడాలి. హైదరాబాద్ అపోలో ఆసుపత్రిలో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వైద్య పరీక్షలు చేయించుకున్నారు. వైద్యులు పవన్ కళ్యాణ్ గారిని స్కానింగ్ మరియు రక్త పరీక్షలు చేశారు. మరికొన్ని వైద్య పరీక్షల అవసరం ఉందని చెప్పారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి ప్రారంభం కానున్న ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశానికి హాజరు కానున్నట్లు ఆయన సన్నిహిత వర్గాల సమాచారం. ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే శాసనసభ సమావేశాలకు హాజరవుతానని భీష్మించి కూర్చున్న పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎట్టకేలకు మెట్టు దిగారు. సోమవారం నుంచి మొదలవుతున్న రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ సమావేశాలకు ఎమ్మెల్యేలతో కలిసి ఆయన హాజరు కానున్నారు. తొలి రోజు జరిగే గవర్నర్ సమావేశానికి వీరంతా హాజరవుతారు. జగన్కి పద్నాలుగు పదకొండు సీట్లు రావడంతో ప్రతిపక్ష హోదా కోల్పోయారు. అయినా విపక్ష హోదా కోసం ఎన్నాళ్ళు ఆయన వాదిస్తూనే ఉన్నారు. న్యాయస్థానాన్ని కూడా ఆయన ఆశ్రయించారు. వచ్చే నెల నుండి క్యూఆర్ కోడ్తో కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు అవకాశం కల్పిస్తామని చెప్పారు. భారతదేశంలో అత్యంత ఎత్తైన కుటుంబంగా గుర్తింపు పొందిన కులకర్ణి కుటుంబం. వీరి కుటుంబం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో లిమ్కా బుక్ రికార్డు సొంతం చేసుకుంది. ఈ జంట భారతదేశంలో అత్యంత ఎత్తైన జంటగా గుర్తింపబడ్డారు. పాకిస్తాన్ జిందాబాద్, ఇండియా ముర్దాబాద్ అంటూ రీల్ చేసిన ఫైజల్ నిషారాకు M P high court Jabalpur bench bail ఇచ్చింది. యాభై వేలు బాండు. ప్రతి నెల ఒకటి నాలుగవ మంగళవారం భోపాల్లో మిశ్రా పోలీస్ స్టేషన్ వద్ద ఇరవై ఒక్క సార్లు భారతమాతకు జై అంటూ జాతీయ జెండాకు సెల్యూట్ చేయాలని షరతులు పెట్టింది. ప్రతి మంగళవారం ఈ మహానుభావుడు స్టేషన్ ఎదుటే హాజరై జాతీయ జెండాకు సెల్యూట్ చేస్తున్నాడు. ఫ్రెండ్స్, మరింత సమాచారం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.